Welcome to my fashion, K V fashion అండి. ఈ వీడియోలో ప్యూర్ ప్లెయిన్ శారీస్ అయితే jimmichow sarees అయితే చూపిస్తున్నాను. షేడ్ ఫ్రెష్ శారీస్ అండి. ఇవి మిస్టే మిస్టేక్ మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ శారీస్. ఇవి టూ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఫైవ్ ఏ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీస్ అయితే ఉన్నాయండి. ఈ కలెక్షన్ అయితే ప్యూర్ వస్తుంది చూడండి. ఇప్పుడు మంచిగా కలెక్షన్ అయితే ఇదే ఉందండి. ఒక ఇదేమో లెవెండర్ కలర్తో అయితే వస్తుంది. ప్లెయిన్ శారీస్ అండి ఇవన్నీ, jimmichow sarees. శారీ శారీ మొత్తం ఫైవ్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. బ్లౌజు పళ్ళు ఏమీ రాదు. Plain saris five thirty cutting అయితే వస్తుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవడానికి అయితే బాగా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి. ఇదేమో లెవెండర్ కలరు, పింక్ చూడండి ఎక్సలెంట్గా ఉంది pink colour. Two two fifty rupees shipping shipping extra అయితే పడుతుందండి. All over India shipping extra అయితే పడుతుంది. పింక్ కలర్ అండి, పింక్ కలర్తో అయితే వస్తుంది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లెయినే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, ప్లెయిన్ శారీస్. ఇది చూడండి ఆనియన్ కలర్తో అయితే వస్తుంది. ఆనియన్ పీచ్ పింక్ కలర్తో వస్తుంది ఈ షేడ్ అయితే. Two fifty rupees shipping extra అయితే పడుతుంది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఫైవ్ థర్టీ కటింగ్ అయితే పక్కా వస్తుందండి. ఇండియా పోస్టు డిటిడిసి అవైలబుల్ అయితే ఉందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇదైతే ఐస్ బ్లూ కలర్ వస్తుందండి. ఐస్ బ్లూ ఎంత నిండుగా ఉందో చూడండి. ఐస్ క్రీమ్ కలర్ అంటారు కదా, ఆ colour. Two fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇవి ఫైవ్ కలర్సే ఉన్నాయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.